నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల అరవై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చేల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల మూడు వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నలభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కోయిట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ముప్పై రెండు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్